మరోసారి ప్రేమ సందేశం కార్యక్రమం చూస్తున్నటువంటి సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరు మీద వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కృపయందు మీరందరూ క్షేమంగా ఉన్నారని తలంచుచూ ఉన్నాము. ప్రేమ సందేశం కార్యక్రమం ఇప్పుడు మూడు వందల అరవై ఎపిసోడ్లు పూర్తి చేసుకుంది. ఈ కార్యక్రమం కోసం ప్రార్థన చేస్తున్న వారందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. బైబిల్ స్టడీ చేస్తున్న వారు మా వెబ్సైట్ దర్శించండి, W W W dot doctor Paul dot O R G. నేను రాసేటటువంటి బైబిల్ కామెంటరీ మీరు ఎప్పటికప్పుడు మా వెబ్సైట్లో చదువుతూ ఉండవచ్చు. మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ పొందుతూ ఉండండి. అదే విధముగా ఈ కార్యక్రమానికి ఆర్థిక సహకారం కూడా చేతనైనంత వరకు అందించండి. ముప్పై దేశాల్లో ఈరోజు మేము ఈ యొక్క కార్యక్రమాన్ని బ్రాడ్కాస్ట్ చేయగలుగుతున్నామంటే మీ యొక్క తోడ్పాటు వల్లే అది సాధ్యపడింది. మీరందరూ ఈ కార్యక్రమం ఇంకా ఎక్కువగా ప్రపంచంలో అనేక దేశాలకు వెళ్ళి అనేక మందికి ఉపయోగకరంగా ఉండాలని ప్రార్థిస్తూ ఉండండి. ప్రస్తుతం మనము బైబిల్ పునాది సత్యాలు అనేటటువంటి అంశాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాల్సినటువంటి పునాది సత్యాలు ఏమిటి అన్నటువంటి సత్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. రోమా పత్రిక నుండి మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈరోజు కూడా దేవుని శక్తి అనేటటువంటి అంశం మీద మీకు ఒక ప్రేమ సందేశం అందించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. దేవుని శక్తి ఎలాంటిది? అపోస్తలుడైన పౌలు గారు ఈ రోమా పత్రికలో దాని గురించి స్పష్టముగా మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు ఐదు సత్యాలు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. దేవుని శక్తి ఏ విధముగా ఈ రోమా పత్రికలో మనకు కనిపిస్తూ ఉంది? మొట్టమొదటిగా దేవుని శక్తి ఈ యొక్క ప్రకృతిలో మనం చూస్తూ ఉన్నాం. రోమా పత్రిక మొదటి అధ్యాయము ఇరవయో వచనంలో చూడండి. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరత్తులై ఉన్నారు.
బైబిల్ ఏమని చెబుతూ ఉందంటే, దేవుని శక్తి నీవు తెలుసుకోవాలంటే ముందుగా ఈ విశ్వాన్ని చూడు. ఈ విశ్వములో దేవుని యొక్క శక్తిని మనం చూస్తూ ఉన్నాం. ఈ విశ్వం యొక్క పుట్టుక, ఈ విశ్వం యొక్క గమనం, ఆ రెండు దేవుని శక్తి వల్లే సాధ్యపడుతూ ఉన్నాయి. మీరు ఒక కారులో వెళ్ళాలంటే దానికి ఎనర్జీ కావాలి కదా, పవర్ కావాలి. శక్తి లేకుండా ఆ కారు పనిచేయదు. ఆ శక్తి కోసం మీరేం చేస్తారు? ఆ కారులో పెట్రోల్ కొట్టించుకుంటారు. ఆ పెట్రోలు ఆ ఇంజిన్లో అది మండుతూ ఉంటుంది, దహనం చేయబడుతుంది. అప్పుడు వెళ్ళినటువంటి ఆ యొక్క వేడి శక్తిగా మారి మీ యొక్క కారు ముందుకు వెళ్ళటం సాధ్యపడుతుంది. విశ్వం కూడా అంతే, అది ఎల్లప్పుడూ శక్తిని పుట్టిస్తూ ఉండాలి, అప్పుడే అది ముందుకు వెళ్తుంది. పోయినసారి మనము లాస్ ఆఫ్ థర్మోడైనమిక్స్ గురించి మాట్లాడుకున్నాం. ఉష్ణగతి శాస్త్ర నియమాలు నాలుగు నియమాలు ఉన్నాయి కదా. మొట్టమొదటి నియమం ఏంటి? శక్తి సృష్టించబడదు, నశించబడదు. Energy cannot be created, cannot be destroyed. సృష్టి ఈ శక్తిని మనం సృష్టించలేం, దాన్ని నాశనం చేయలేం. ఆ శక్తిని ఒక రూపంలో నుండి మరొక రూపంలోకి మనం మార్చుకోగలం. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, కారు పెట్రోల్ పోసుకున్నారు, బాగానే ఉంది. అందులో ఉన్నటువంటి రసాయనిక శక్తి మీ కారులో ఏం జరుగుతూ ఉంది? అది ఉష్ణంగా మారుతూ ఉంది. అదేవిధంగా గమన శక్తిగా మారుతూ ఉంది, కాంతి శక్తిగా మారుతూ ఉంది, విద్యుత్ శక్తిగా మారుతూ ఉంది. రకరకాలుగా శక్తి మారుతూ ఉంది తప్ప అది నాశనం కాబట్టలేదు. మన శరీరం కూడా అంతే. మనం ఏదైనా భోజనం చేసామనుకోండి, ఆహారం తీసుకున్నప్పుడు ఆ ఆహారంలో ఉన్నటువంటి రసాయనిక శక్తి మన కడుపులో జీర్ణం చేయబడుతూ ఉంది. ఆ శక్తి మన శరీరంలో రకరకాల రూపాలుగా మారుతూ ఉంది. కంట్లోనేమో కాంతి శక్తిగా మారుతూ ఉంది, నోట్లోనేమో ధ్వని శక్తిగా మారుతూ ఉంది, నరాల్లోనేమో ఎలక్ట్రికల్ విద్యుత్ శక్తిగా మారుతూ ఉంది. నా చేతులు ఇలా కదుపుతూ ఉన్నానంటే అక్కడ గమన శక్తిగా మారుతూ ఉంది. ఆ విధంగా శక్తి అనేది మనం ఒక రూపంలో తీసుకున్నప్పటికీ అది రకరకాలుగా మారటం మనం చూస్తూ ఉన్నాం. శక్తిని దేవుడు ఆ విధముగా ఈ యూనివర్స్లో పెట్టాడు. నువ్వు ఆ శక్తిని తీసుకోవాలి, రకరకాలుగా వాడుకోవాలి, వాడుకొని వదిలిపెట్టి వెళ్ళిపోవటమే. అంతేగాని ఈ శక్తిని నువ్వు సృష్టించలేవు, ఈ శక్తిని నువ్వు నాశనం చేయలేవు. దేవుడు అలాంటి శక్తిని ఈ భౌతిక ప్రపంచంలో పెట్టాడు. ఆ శక్తిని మీరు చూసినప్పుడు దేవుడు ఎంత గొప్పవాడు అని మీకు అనిపిస్తూ ఉంటుంది. ఆ శక్తి ఈ ప్రపంచాన్ని సృష్టించినటువంటి శక్తి. రెండోది ఏంటంటే మనుష్యుల మీద, పాపాత్ముల మీద దేవుని యొక్క తీర్పు శక్తి. మొట్టమొదటిదేమో సృష్టి శక్తి, రెండోదేమో తీర్పు శక్తి. మీరు చూడండి, ఈ రోమా పత్రికలో రెండవ అధ్యాయములోకి వెళ్తే అక్కడ దేవుడు పాపాత్ముల మీదకు చాలా తీవ్రమైనటువంటి శిక్షలు ఆయన తెస్తాడు అని మనం చూస్తూ ఉన్నాం. ఈ రెండవ అధ్యాయము ఆరో వచనములో మీరు చూడండి, ఆయన ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. అక్కడ దేవుని యొక్క తీర్పు శక్తిని మనం చూస్తూ ఉన్నాం. పౌలు గారు ఈ పత్రికలో ఒక వ్యక్తిని కూడా ఎగ్జాంపుల్గా మనకు చూపిస్తూ ఉన్నాడు. మొదటి అధ్యాయంలో సామూహికంగా మనుషులు పాపాత్ములైపోతే, పాపాన్ని ప్రేమిస్తే వారు దేవుని యొద్ద నుండి వేరు చేయబడి నాశనం వైపుకు వెళ్ళిపోవటం మనం చూస్తూ ఉన్నాం. అయితే తొమ్మిదో అధ్యాయములోకి మీరు వెళ్ళండి. తొమ్మిదో అధ్యాయము పదిహేడవ వచనములో మీరు చూడండి. అక్కడ ఏమంటా ఉన్నాడంటే, మరియు లేఖనము ఫరోతో ఎలాగు చెప్పెను, నేను నీయందు నా బలము చూపుటకును నా నామము భూలోకమందంతటా ప్రచురమగుటకును అందునిమిత్తమే నిన్ను నియమించితిని. దేవుడు ఫరోతో అంటూ ఉన్నాడు. ఫరో ఈజిప్టు దేశానికి చక్రవర్తిగా ఉన్నాడు, ఇశ్రాయేలీయులను హింసిస్తూ ఉన్నాడు. మోషే గారు, అహరోను గారు ఫరోతో చెప్తూ ఉన్నారు, ఫరో దేవుని ప్రజలను వెళ్ళనివ్వు, ఐగుప్తు దేశంలో నుండి వెళ్ళని. అయితే ఫరో వారి మాటలను వ్యతిరేకించాడు. ఎవడయ్యా నీ దేవుడు? ఎవడయ్యా యెహోవా? ఆయన మాట నేనెందుకు వినాలి? గెట్ అవుట్ అని వారి మీద అరిచాడు. దేవుడు ఏమంటా ఉన్నాడు? నేను నీయందు నా బలము చూపుటకు, నా నామము భూలోకమందంతటా ప్రచురమగుటకు అందు నిమిత్తమే నిన్ను నియమించితిని. దేవుని యొక్క తీర్పు ఫరో మీదకు రావటం మనం నిర్గమకాండంలో చదువుతూ ఉన్నాం. దేవుని యొక్క బలమైన శక్తి ఐగుప్తు దేశం మీదకు రావటము మనం నిర్గమకాండములో చదువుతూ ఉన్నాం. కాబట్టి ఇది దేవుని తీర్పు శక్తి. ఆ తీర్పు శక్తి ప్రతి పాపాత్ముడి మీదకు వస్తూ ఉంది. ఆ తీర్పు శక్తి ఎవరైతే రక్షణ పొందరో వారందరి మీదకు అది వస్తూ ఉంది. అదే నరకం. నరకం అనేది చాలా భయంకరమైనటువంటి శిక్ష. ఈ రోజున చాలామంది క్రైస్తవులు కూడా నరకం లేదండి, నరకములో కొద్ది రోజులే మనం ఉంటామండి, పాపాత్ములు కొద్ది రోజులే నరకంలో ఉంటారు అని చెప్తూ ఉన్నారు. కర్క్ క్యామరన్ అని అమెరికా దేశంలో ఒక ప్రఖ్యాత ఇవాంజలికల్ లీడర్ ఉన్నాడు. ఈ కర్క్ క్యామరన్ గారు ఏమంటా ఉన్నాడంటే, పాపాత్ములు నరకానికి వెళ్ళినా అక్కడ కొద్ది రోజులు మాత్రమే ఉండి వారు అంతర్ధానమైపోతారు, మరుగైపోతారు అని ఆయన చెప్తూ ఉన్నాడు. దీన్ని యానిహిలేషన్ అంటారు. అంటే ఏంటంటే ఇక వారు కనుమరుగైపోతారు అని చెప్తూ ఉన్నారు. అయితే బైబిల్లో దానికి ఎలాంటి ఆధారాలు లేవు. ప్రభు అయిన యేసుక్రీస్తు నరకము గురించే ఆయన ఎక్కువగా బోధించాడు. పరలోకం కంటే ఆయన మూడింతలు నరకం గురించి ఆయన ఎక్కువగా బోధించడం జరిగింది. నరకములో పాపాత్ములు పడేటటువంటి బాధను ఆయన చాలా స్పష్టముగా వివరించడం జరిగింది. అది మనకు ఇష్టం ఉండకపోవచ్చు. చాలామంది ప్రఖ్యాత ఫిలాసఫర్లు, చార్లెస్ డార్విన్ కానివ్వండి, మార్క్ ట్వైన్ కానివ్వండి, జాన్ స్టువార్ట్ మిల్ కానివ్వండి, వాళ్ళందరూ ఈ బైబిల్లో ఉన్నటువంటి నరకము మాకు ఇష్టం లేదు, అందుకనే మేము క్రైస్తవులం కావటం లేదని చెప్పి వెళ్ళిపోయారు. అలాంటి వాళ్ళు ఉన్నారు.
అయితే బైబిల్లో మనకు నచ్చింది ఉందా లేదా అన్నది కాదు. మన ఎమోషన్స్ను బట్టి వాస్తవికత ఉండదు. మనకు నచ్చిన దాన్ని బట్టి దేవుని స్వభావం ఉండదు. మనకు నచ్చిన దాన్ని బట్టి దేవుడు ఈ ప్రపంచాన్ని నడిపించటం లేదు. మనకు నచ్చినటువంటి మన కోరికలను బట్టి దేవుడు పాపాత్ములకు తీర్పులు విధించటం లేదు. ఆయన ఆయన స్వభావాన్ని బట్టి ఆయన విధిస్తూ ఉన్నాడు. నేను పాపాత్ములను శిక్షించడం ఖాయమని దేవుడు అంటూ ఉన్నాడు. అందుకనే మనం సువార్త ప్రకటిస్తూ ఉన్నాం. యేసు ప్రభు ఏమన్నాడు? నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చాను. నశించిన దానిని వెదకి రక్షించుటకు ఆయన వచ్చాడు. పాపములో నశించిన ప్రతి వ్యక్తి ఆయనను నమ్మాలి, రక్షణ పొందాలి. అప్పుడు మాత్రమే దేవుని యొక్క తీర్పు శక్తి వారి మీదకు రాదు. ఉదాహరణకు మీరు చూస్తే ఒక వ్యక్తి కొన్ని నేరాలు చేశాడు అనుకుందాం. ప్రాసిక్యూటర్స్ వచ్చారు. వారు ఏమన్నారంటే, నువ్వు కొన్ని నేరాలు చేశావు, నిన్ను మేము ఒక జడ్జి ముందు పెడతాము, నీ యొక్క నేరాలు ఇవి అని మేము నిరూపిస్తాం, నీకు శిక్ష విధించబడుతుంది అన్నారు. వారి దగ్గర నుండి ఈ నేరస్తుడు తప్పించుకొని పారిపోగలడా? పారిపోలేడు. సిబిఐ వచ్చిందనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ ఈడీ వచ్చిందనుకుందాం. సిబిఐ దగ్గర నుండి తప్పించుకోవటం సాధ్యమా? సాధ్యం కాదు. వారు శిక్ష విధిస్తే జైలుకు వెళ్తే బయటపడటం అసంభవం. ఈ వ్యక్తికి జీవిత ఖైదు వేశారనుకుందాం. ఆ జీవిత ఖైదు అతడు తప్పించుకోగలడా? జైల్లో నుండి పారిపోగలడా? పారిపోయిన పోలీసులు వదిలిపెడతారా? మళ్ళీ పట్టుకుంటారు, లోపలేస్తారు. ఆ వ్యక్తి యొక్క శిక్ష భారత ప్రభుత్వం యొక్క శక్తి మీద ఆధారపడి ఉంటుంది. శిక్ష పొందే వ్యక్తి ప్రభుత్వం యొక్క శక్తిని బట్టి అతడు ఆ శిక్ష పొందుతూ ఉంటాడు. ఆ జైల్లో నుండి తప్పించుకోవటం అతడికి అసంభవంగా మారుతుంది. నరకం కూడా దేవుడు పెట్టిన జైలు.
అందులో నుండి తప్పించుకోవడం ఎవరి తరం కాదు. ఎందుకంటే అది దేవుని శక్తి చేత భద్రపరచబడేది. పరలోకాన్ని సృష్టించిన దేవుడే నరకాన్ని కూడా సృష్టించాడు. పాపాత్ముల కోసం ఆయన దాన్ని సృష్టించాడు. ఎవరు పాపం చేస్తారో వారు నరకంలో శిక్షించబడాల్సింది. పాపము చేసిన ప్రతి వ్యక్తి మరణించాల్సింది. విశ్వాసులమైన మనము ప్రభువైన యేసు క్రీస్తునందు మరణించాం. అయితే ప్రభువైన యేసు క్రీస్తునందు మరణించని వారు ఆ నిత్య మరణాన్ని నిత్య నరకములో అనుభవించాల్సింది. ఈ విశ్వం ఇది కూడా పాపము చేత కలంకము చేయబడింది. రోమాపత్రిక ఐదో అధ్యాయము ధ్యానం చేసినప్పుడు మనం చూసాం కదా, పాపము ఎప్పుడైతే ఆదాము ఆదాము జీవితంలో ప్రవేశించిందో, ఆదాము పాపాత్ముడైపోయినప్పుడు అతని ద్వారా మానవ జాతి మొత్తానికి పాపం పాకింది. అతని ద్వారా మరణము కూడా ఈ ప్రపంచంలోకి వచ్చిందని రోమాపత్రిక ఐదో అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ఆ మరణము ఏలుతూ ఉంది అని కూడా చూసాం. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయంలోకి మనం వెళ్తే అక్కడ ఈ పాప మరణముల నియమము గురించి కూడా మనం చూసాం. అది అంత శక్తి కలిగింది. దేవుడు ఏమంటా ఉన్నాడు? ఒక్క ఏదేను వనం మాత్రమే కాదు, ఒక్క భూగ్రహం మాత్రమే కాదు, ఒక్క సౌర కుటుంబం మాత్రమే కాదు, ఒక్క గెలాక్సీ మాత్రమే కాదు, మొత్తం యూనివర్స్ని నేను నాశనం చేయాలి. ఎందుకంటే అది పాపము చేత కళంకము చెందింది. రెండవ పేతురు పత్రిక మూడో అధ్యాయములో మీరు చూడండి, ఈ విశ్వము మొత్తాన్ని దేవుడు దహించబోతూ ఉన్నాడు. ఒక్క ఏటంని నువ్వు దహించగలవా? ఒక్క ఏటంని నువ్వు నాశనం చేయగలవా? నువ్వు చేయలేవు. అయితే దేవుని శక్తి ఎలాంటిదంటే, ఆయన ఈ విశ్వములో ఉన్నటువంటి ట్రిలియన్స్ అండ్ ట్రిలియన్స్ యాటమ్స్ని ఆయన దహించి వేయబోతూ ఉన్నాడు. That is the power of God. దేవుని శక్తి అలాంటిది. ఈ విశ్వాన్ని దహించే దేవుని శక్తి. ఆ శక్తితో నువ్వు ఆటలాడుకోవాలి. అది తీర్పు తీర్చే శక్తి.
ఆ శక్తితో ఎవరు గేమ్స్ ఆడకూడదు. అందుకనే సువార్త మీకు అందుతూ ఉన్నప్పుడే పాప క్షమాపణ పొందాలి, పాపము యొద్ద నుండి పారిపోవాలి. యేసుక్రీస్తు ప్రభు సువార్త యొక్క సందేశం అదే. కాబట్టి మొట్టమొదటిది సృష్టిలో ఉన్నటువంటి శక్తి, రెండవది తీర్పు తీర్చేటటువంటి శక్తి, మూడవది దేవుని నిబంధనలలో ఉన్న శక్తి. రోమాపత్రిక నాలుగో అధ్యాయములో మీరు చూడండి, అక్కడ దేవుడు అబ్రహాముతో చేసినటువంటి నిబంధన గురించి మనం చదువుతూ ఉన్నాం. పదిహేడవ వచనములో నాలుగో అధ్యాయము యాక్చువల్గా పంతొమ్మిది నుండి మీరు చూడండి. మరియు అబ్రహాము విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయస్సు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను గాని అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేశింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను. అబ్రహాము వంద సంవత్సరాల వయస్సు, ఆయన భార్య తొంభై సంవత్సరాల వయస్సు. ఆ వయస్సులో వారు అనేక జనములకు తల్లిదండ్రులు అవుతారంటే అది మానవ కోణములో చూస్తే సాధ్యమా? సాధ్యం కాదు. తొంభై సంవత్సరాల మహిళకు పిల్లలు పుడతారా? పుట్టరు. అయితే అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, దేవుని యొక్క బలాన్ని నమ్మాడు. ఆ నిబంధనల్లో ఉంది దేవుని యొక్క బలం. దేవుడు నిబంధన చేశాడు, ఆ నిబంధన నెరవేర్చాడు. ఈరోజు కూడా అబ్రహాము సంతానం ఉందంటే అది దేవుని యొక్క శక్తే. అబ్రహాము సంతానాన్ని నాశనం చేయాలని ఎన్నో శక్తులు ప్రయత్నిస్తూ ఉన్నాయి. ఈరోజు మీరు చూసే ఉంటారు కదా వార్తల్లో, ఆస్ట్రేలియా దేశంలో ఏం జరిగింది? సిడ్నీ అనేటటువంటి నగరంలో ఈ సముద్ర తీరాన యూదులు హనుకా పండుగ చేసుకుంటూ ఉంటే ఈ తీవ్రవాదులు వెళ్ళారు, వారి మీద తుపాకు గుళ్ళు కురిపించారు. పదిహేను మంది యూదులు ప్రాణాలు కోల్పోవటం మనం చూస్తూ ఉన్నాం. యూదుల కోసం మనము ప్రార్థన చేయాలి, ఇశ్రాయేలు దేశము కోసం మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే దేవుడు వారితో ఈ అబ్రహాము నిబంధన చేశాడు. వారి యొక్క చరిత్ర ముగియలేదు, వారికి భవిష్యత్తు ఉంది.
దేవుని యొక్క ప్రవచనాల్లో యూదులకు ఇంకా భవిష్యత్తు ఉంది. భవిష్యత్తులో యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి తిరిగి వచ్చిన తరువాత యెరూషలేము నగరము నుండి ఆయన వెయ్యేళ్ల పాలన చేయబోతూ ఉన్నాడు. అప్పుడు యూదులను కూడా ఆయన తన సువార్త చేత తన వైపు తిప్పుకుంటాడు. కాబట్టి యూదులకు భవిష్యత్తు లేదు అనుకోవటం పొరపాటు. ఎన్ని శక్తులు వారిని నాశనము చేయాలని చూసినా దేవుడు వారిని సంరక్షిస్తాడు. అబ్రహాముతో దేవుడు నిబంధన చేశాడంటే అందులో ఆయన శక్తిని పెట్టాడు. ఆ శక్తిని నిర్మూలించడం ఎవరి తరం కాదు. దేవుడు ఒక నిబంధన చేశాడంటే దేవుని నిబంధనలు చూడండి. ఆదాముతో చేశాడు, నోవహుతో చేశాడు, మోషేతో చేశాడు, అబ్రహాముతో చేశాడు, దావీదుతో చేశాడు. ఈ నిబంధనలన్నీ దేవుడు నెరవేర్చాడు. ఎందుకని? ఆయన గొప్ప శక్తి కలిగినటువంటి వాడు. నిబంధనల్లో శక్తి ఉంది. నాలుగవదిగా ప్రభు అయిన యేసుక్రీస్తునందు కనిపించిన దేవుని శక్తి చూడండి. మొట్టమొదటి అధ్యాయములో మీరు చూడండి, రోమాపత్రిక మొదటి అధ్యాయంలో ఏమంటా ఉన్నాడంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. దేవుడు తన కుమారుడును మన ప్రభువునైన యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానము చేసెను. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపించబడెను. అదే విధముగా పదహారవ వచనములో కూడా చూడండి, సువార్తను గుర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. దేవుని శక్తి ఎక్కడ ఉంది? సువార్తలో ఉంది. పౌలు గారు ఏమంటా ఉన్నాడు? సువార్తను గురించి నేను సిగ్గుపడేవాడిని కాదు. ఎందుకంటే యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉంది. సువార్తలో దేవుని శక్తి ఉంది. అందుకనే నేను రక్షణ పొందాను అని గట్టిగా నమ్మగలను.
నా రక్షణ ఏ భక్తుడి మీదో, ఏ దేవదూత మీదో, ఏ ప్రవక్త మీదో ఆధారపడి లేదు. అది దేవుని శక్తి మీద ఆధారపడి ఉంది. యేసుక్రీస్తు ప్రభు యొక్క శక్తి మీద ఆధారపడి ఉంది. యేసుక్రీస్తు ప్రభు ఈ భూలోకానికి వచ్చాడంటే ఆయన సాధారణంగా రాలేదు, దేవుని శక్తితో వచ్చాడు. క్రిస్మస్ మనం ఇప్పుడు జరుపుకుంటూ ఉన్నాం కదా, క్రిస్మస్ సెలవుల్లోకి మనం వచ్చాం. మనందరి మైండ్లో ఉండేదేంటి? యేసుక్రీస్తు ప్రభు యొక్క జన్మ. అయితే కొంతమంది క్రైస్తవులను ద్వేషించే వాళ్ళు నవ్వుతూ ఉంటారు. ఒక కన్యక ఏ విధముగా గర్భవతి అవుతుందండి అని వారు అపహాస్యం చేస్తూ ఉంటారు. అయితే గాబ్రియేలు దూత కన్యమరియతో ఏమన్నాడు? పుట్టబోయే కుమారుడు పరిశుద్ధాత్మతో నిండి ఉంటాడు. అంత మాత్రమే కాదు, మరియా నీవు గర్భము ధరించేది పరిశుద్ధాత్మ శక్తి వలన జరుగుతుంది. మరియా గర్భవతి అయ్యింది దేవుని శక్తి వలన. మానవ సంబంధంగా అది అసంభవం. కన్య గర్భం ధరించడం ప్రకృతి సంబంధముగా అది అసంభవం, ఇంపాసిబుల్. అయితే దేవుని శక్తి ఆమెను కమ్ముకొని పరిశుద్ధుడైనటువంటి శిశువును ఆమె గర్భములో రూపొందించింది. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు జీవితంలో కూడా దేవుని శక్తిని మనం చూస్తూ ఉన్నాం. ఆయన మన పాపముల కొరకు సిలువ వేయబడి తన పరిశుద్ధమైనటువంటి రక్తమును కార్చాడు కాబట్టి ఆ రక్తములో మనకు దేవుని రక్షణ లభించింది. ఆ రక్తములో దేవుని శక్తి ఉంది కాబట్టే మనము క్షమించబడ్డాం. ఆ గొప్ప సత్యాలు మీరు తెలుసుకొని ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు అందించేటటువంటి రక్షణ పొందాలన్నదే నేటి మా యొక్క ప్రేమ సందేశం. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, మరొకసారి మీ ఘనమైన నామమున వందనముల స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. రోమా పత్రికలో మీ యొక్క శక్తిని ఈ రోజున చూడటానికి మీరు ఇచ్చినటువంటి ఈ అవకాశమును బట్టి మీకు వందనముల స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మీరు సృష్టించినటువంటి సృష్టిలో ఉన్నటువంటి మీ సృష్టి శక్తి, అదేవిధంగా పాపం మీద మీరు విధించబోయేటటువంటి తీర్పు శక్తి, నిబంధనలలో ఉన్నటువంటి శక్తి, ప్రభు అయిన యేసుక్రీస్తు జీవితంలో ఉన్నటువంటి శక్తి, మీ సువార్తలో ఉన్నటువంటి శక్తి, ఈ శక్తిని మేము చూసి దాని ద్వారా మా హృదయములను ఆదరించుకోవటానికి, బలపడటానికి మీరు మాకు సహాయం చేయండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
తిరిగి వచ్చే వారం మరోసారి కలుద్దాం. అందరికీ వందనాలు. Merry Christmas.
ప్రేమను నాకు చూపావయ్యా, పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడే.